మెంతికూరను ఇంట్లో పెంచుకోవటం ఇప్పటి వరకు ట్రై చేయని వారు, అలాగే ట్రై చేసి ఫెయిల్ అయిన వారి కోసం మనం కిచెన్లో వంటకు వాడుకునే మెంతులతోనే చాలా ఈజీగా చిన్న మట్టి ప్లేట్లో కొంచెం ఇసుకలోనే ఎక్కువ ఆకుకూరను మనం ఇంట్లోనే ఈజీగా ఎలా పెంచుకోవాలి అని ఈ వీడియోలో ప్రతి చిన్న విషయాన్ని చాలా క్లియర్గా స్టెప్ బై స్టెప్ చూపిస్తూ వివరించి చెప్పాను. ఈ పద్ధతిలో మీరు తప్పకుండా ఒకసారి మెంతికూరను ఇంట్లోనే పెంచి చూడండి. ఈ ఆకుకూరను పెంచుకునేటప్పుడు మీకు ఏమన్నా డౌట్స్ వస్తే కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా మెంతికూరను ఈజీగా ఎలా పెంచుకోవాలో చూసేద్దాం. మన ఇంట్లో వంటకు వాడుకునే మెంతులను ఇలా కొన్ని తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మెంతులను నార్మల్ వాటర్తో 1-2 సార్లు కడుక్కోవాలి. ఆకుకూర పెంచుకోవడం కోసమే అయితే ఇలా మెంతులను కడుక్కోవాల్సిన అవసరమేమీ లేదు. కానీ మెంతులు నానబెట్టిన నీళ్లు తాగితే చాలా మంచిది. అందులోనూ ఉదయాన్నే పరగడుపును తాగితే మరీ మంచిది. అందువల్ల మెంతులను ఇలా కడుక్కొని తరువాత ఇందులోనికి మనం తాగే వాటర్ని ఒక పెద్ద గ్లాస్ వరకు పోసుకొని వీటిని ఒక 12 గంటల పాటు నానబెట్టుకోవాలి. మరొక ముఖ్యమైన విషయం అండి, సీడ్ షాపులలో మెంతికూర పెంచుకోవటానికి తెచ్చుకున్న మెంతులు ఉంటాయి కదా, ఆ మెంతులు నానబెట్టిన నీటిని మాత్రం పొరపాటును కూడా తాగకూడదు. ఎందుకంటే ఆ సీడ్స్ మంచి జర్మినేషన్ కోసం ఎంతో కొంత కెమికల్స్ కలుపుతారు. మెంతికూర కోసం సపరేట్గా మెంతులు కొనుక్కోవాల్సిన పని లేదు. కానీ మెంతులు తీసుకునేటప్పుడు ఆ మెంతులు ప్యాకింగ్ డేట్ని మాత్రం తప్పకుండా ఒకసారి చెక్ చేసుకోవాలి. రీసెంట్గా 1 లేదా 2 నెలల ముందు ప్యాక్ చేసిన వాటిని తెచ్చుకోవాలి. మామూలుగా మెంతుల్లో 2 రకాలు ఉంటాయి. ఒకటి చిన్న సైజు మెంతులు, ఒకటి పెద్ద సైజు మెంతులు. ఇవి వచ్చేసి చిన్న సైజు మెంతులు. ఇప్పుడు వీటిపైన ఇలా ఒక మూత పెట్టుకొని ఒక 12 గంటల పాటు నానబెట్టుకోవాలి. 12 గంటల తరువాత వీటిని వడపోసుకొని ఆ వడకట్టుకున్న వాటర్ని తాగేసి చక్కగా ఈ మెంతులతో మెంతికూరను పెంచుకోవచ్చు. మెంతికూరను పెంచుకోవటం కోసం నేను ఒక చిన్న మట్టి ప్లేట్ను తీసుకున్నాను. దీనికి మధ్యలో చిన్న రంధ్రం కూడా ఉంది కదా, ఆ రంధ్రం పైన ఒక బాటిల్ మూతను పెట్టుకుంటున్నాను. కావాలంటే మీరు ఈ మూత ప్లేస్లో ఒక రాయి లేదంటే కొబ్బరి చిప్ప పెంకును కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్లేట్లో కొంచెం ఇసుకను పోసుకోవాలి. ఇసుకను మరీ పై వరకు పోసుకోకూడదు, పైన ఒక ఇంచ్ గ్యాప్ ఉండేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు ఈ ఇసుక ప్లేట్ అంతా సమానంగా ఉండేటట్లు ఇలా ఒకసారి సరిచేసుకోవాలి. ఈ మట్టి ప్లేట్లో ఇసుక 1 ఇంచ్ హైట్ వరకు మాత్రమే ఉంది. ఇలా రెడీ చేసుకున్న తరువాత మనం ముందుగా నానబెట్టుకున్న మెంతులు ఉన్నాయి కదా, వాటిని ఈ ఇసుక మీద చల్లుకోవాలి. మెంతులను మరీ పల్చగా చల్లుకోకుండా ఒక విత్తనం పక్కన మరొక విత్తనం ఉండేటట్లు చల్లుకోవాలి. ఇప్పుడు ఈ మెంతుల పైన కొంచెం ఇసుకను కూడా చల్లుకోవాలి. ఇసుకను మరీ మందంగా చల్లుకోకుండా మెంతులు కనిపించకుండా ఉండేటట్లు చల్లుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇసుక మొత్తం పూర్తిగా తడిచేటట్లు ఇలా వాటర్ చల్లుకోవాలి. వాటర్ చల్లుకున్న తరువాత కొన్ని మెంతులు పై కనిపిస్తున్నాయి కదా, అయినా ఏం పర్వాలేదు. అలా అని మరీ ఎక్కువ ఇసుకను చల్లుకోకూడదు. ఇలా రెడీ చేసుకున్న తరువాత దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని దీనిని 2 రోజుల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ 2 రోజులు వాటర్ చల్లుకోవాల్సిన అవసరం కూడా లేదు. 2 రోజుల తర్వాత ఎలా ఉందో చూద్దామా? ఇదిగోండి, పైన పెట్టుకున్న ప్లేట్ను కూడా తోసుకొని పైకి వచ్చాయి. పైన ఇలా ప్లేట్ పెట్టుకోవడం వల్ల లోపలికి గాలి వెలుతురు పోదు. అందువల్ల మెంతులకి చాలా త్వరగా మొలకలు వస్తాయి. మొలకలు వచ్చాక ఈ ప్లేట్ బరువుకు మెంతుల వేర్లు ఇసుకలోనికి చొచ్చుకొని పోతాయి. ఇలా వేర్లు ఇసుకలోనికి వెళ్ళిపోవటం వల్ల ఆకుకూర పెరిగేటప్పుడు పక్కకి వాలిపోకుండా స్ట్రైట్గా ఉంటుంది. పైన ప్లేట్ తీసేసిన తరువాత ఇలా అక్కడక్కడ కనుక ఇసుక ఉందంటే కొంచెం ఇలా చిన్నగా కదిలించుకోవాలి. అప్పుడు అది లోపలికి జారిపోతుంది. మరీ ఎక్కువగా డిస్టర్బ్ చేయకూడదు. అలా కొంచెం ముట్టుకొని ముట్టుకోనట్టు మాత్రమే కదిలించాలి. ఇప్పుడు ఇదంతా పూర్తిగా తడిచేటట్లు ఇలా వాటర్ చల్లుకోవాలి. మనము ఫస్ట్ మెంతులు చల్లుకున్న రోజు వాటర్ చల్లుకున్నాము. తరువాత 2, 3 అస్సలు కదిలించలేదు. ఇది నాలుగో రోజు, మరలా నాలుగో రోజు వాటర్ చల్లుకుంటున్నాము. అంచుల వెంబడి వాటర్ చల్లుకునేటప్పుడు ఇలా కొంచెం వేలుతో లోపలికి అనుకుంటున్నట్టుగా సపోర్టుగా పెట్టుకొని వాటర్ చల్లుకోవాలి. ఇలా ఫింగర్స్తో మనం సపోర్ట్ ఇవ్వలేదంటే అంచుల వెంబడి ఉన్న మెంతులు పక్కకు వాలిపోతాయి. ఇసుక వేర్లు పూర్తిగా తడిచిపోయి పైకి ఇలా వాటర్ కనపడేటట్లు పోసుకోవాలి. మట్టి ప్లేటుకి రంధ్రం కూడా ఉంది కాబట్టి ఎక్సెస్ వాటర్ మొత్తం ఇలా కారిపోతాయి. ఇక ఈ రోజు నుంచి దీనిపైన మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఈ రోజు నుంచి దీనిని కొంచెం ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకోవాలి. ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ 1-2 గంటలు ఎండ దీనిపైన పడేటట్లు చూసుకోవాలి. మధ్యాహ్నం టైంలో వచ్చే డైరెక్ట్ ఎండ కింద మాత్రం అస్సలు పెట్టకూడదు. ఇది నాలుగవ రోజు, ఫస్ట్ టైం ఎండలో పెడుతున్నాము. ఇక ఐదవ రోజు ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి, ఇది ఐదవ రోజు. ఒక్క రోజులోనే చాలా చేంజ్ వచ్చేసింది. అన్నీ గ్రీన్ కలర్లోనికి మారిపోతున్నాయి. ఈ ప్లేస్లో నాకు ఉదయం పూట వచ్చే ఎండ 2 గంటల పాటు ఉంటుంది. ఈ ఎండ సరిపోతుంది. మిగిలిన టైం అంతా బాగా వెలుతురుగా ఉంటుంది. ఇది ఐదవ రోజు కదా. నెక్స్ట్ ఆరవ రోజు ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి, ఇది ఆరవ రోజు. ఆరవ రోజు ఉదయము చూసారు కదా, చాలా చక్కగా పెరుగుతుంది. అలాగే మొత్తం ఈవెన్గా కూడా పెరుగుతుంది. నాలుగవ రోజు నుంచి ఉదయం సాయంత్రం 2 పూటలా పైన ఆకులు తడిచేటట్లు కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇది ఆరవ రోజు సాయంత్రం.
నాలుగవ రోజు నుంచి ఇసుక ఎప్పుడూ తడిగా ఉండేటట్లు చూసుకోవాలి. అలా అని వాటర్ మాత్రం నిలబడకూడదు. ఎక్సెస్ వాటర్ మొత్తం పూర్తిగా కారిపోవాలి. నెక్స్ట్ ఇక ఏడవ రోజు ఎలా ఉందో చూద్దాం. ఇది ఏడవ రోజు. 7 రోజులకి మెంతికూర చాలా చక్కగా పెరిగింది. కింద ఇసుక తడిగానే ఉంది కాబట్టి నేను ఓన్లీ ఆకులు తడిచేటట్లు ఇలా వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. ఇసుక తడిగానే ఉందంటే ఎక్కువ వాటర్ చల్లుకోవాల్సిన అవసరం లేదు. ఐదవ రోజు నుంచి రోజుకి 2 లేదా 3 సార్లు ఆకుల పైన వాటర్ కొంచెం ఇలా స్ప్రింకిల్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఆకులను అప్పుడప్పుడు తడుపుకోవటం వల్ల మెంతుల పైన ఉన్న తోలు నాని త్వరగా ఊడిపోతుంది. కావాలంటే మెంతికూరను ఏడవ రోజే కట్ చేసుకొని వాడుకోవచ్చు. మెంతికూరను కట్ చేసుకున్న తరువాత ఒక్క 10 నిమిషాల పాటు వాటర్లో ఉంచితే ఈ మెంతుల పైన ఉన్న పొట్టు అంతా ఊడిపోతుంది. ఇక 8th day ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి, ఇది 8వ రోజు. 8 రోజుల్లోనే మెంతికూర హార్వెస్ట్ చేసుకోవడానికి రెడీ అయింది. అలాగే మెంతికూర పక్కకి పడిపోవడం, వాలిపోవడం లేకుండా చక్కగా స్ట్రైట్గా పెరిగింది. అంతేకాకుండా చల్లుకున్న ప్రతి విత్తనము మొలకొచ్చి మొక్కగా పెరిగింది. అందువల్ల ఆకుకూర ఒత్తుగా ఉంది. ఇలా ఉండడం వల్ల ఒక మొక్కకి మరొక మొక్క సపోర్టుగా ఉంటుంది. ఇప్పుడిక మెంతికూరని హార్వెస్ట్ చేసుకుందాం. మెంతికూరను ఇలా వేర్లతో సహా పీక్కోవచ్చు, లేదంటే వేర్లు రాకుండా ఇసుకకు ఒక హాఫ్ ఇంచ్ పైకి కట్ చేసుకోవచ్చు. మెంతికూరను ఇలా వేర్లతో సహా పీక్కున్నామంటే వేర్లకి కొంచెం ఇసుక ఉంటుంది. అందువల్ల ఆకులన్నీ ఒక సైడు, వేర్లు ఒక సైడు ఉండేటట్లు పెట్టుకోవాలి. ఈ వీడియోని చివరి వరకు చూశాక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్లో మరెన్నో మైక్రోగ్రీన్స్ వీడియోస్, అలాగే మంచి మంచి కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. ఆకుకూర మొత్తాన్ని హార్వెస్ట్ చేసుకున్నాక ఈ ఇసుకలో మిగిలిపోయిన వేర్లు, కాడలు పూర్తిగా ఏరి తీసేసుకోవాలి. ఈ ఇసుకను 2 రోజులు ఎండలో ఎండబెట్టుకొని తరువాత మరలా నెక్స్ట్ బ్యాచ్ మైక్రోగ్రీన్స్ పెంచుకోవడానికి దీన్ని వాడుకోవచ్చు. ఇదిగోండి, ఒక చిన్న ప్లేట్లో ఎంత ఎక్కువ మెంతికూర వచ్చిందో కదా. ఇప్పుడు ఈ ఆకుకూరను ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని వాటర్లో వీటి వేర్లకు ఉన్న ఇసుక మొత్తం పోయేటట్లు నీట్గా వాష్ చేసుకొని తీసుకుందాము. ఇలా ఆకుకూర మొత్తాన్ని కడుక్కున్నాక ఆ నీటిని పడేసి మరొకసారి కూడా వాటర్లో కడుక్కోవాలి. ఇలా 1కి 2 సార్లు కడుక్కుంటే వేర్లకు పట్టి ఉన్న ఇసుక పూర్తిగా పోతుంది.
ఇలా కాకుండా అసలు వేర్లు రాకుండా పైకి కట్ చేసుకొని తీసుకుంటే మెంతి కూరను హార్వెస్ట్ చేసుకున్న వెంటనే ఇలా కడుక్కోవాల్సిన పని లేదు. మనం వండుకోబోయే ముందు కడుక్కుంటే సరిపోతుంది. ఈ ఆకుకూరలో చాలా తడి ఉంది కాబట్టి ఇప్పుడు దీన్ని ఇలా ప్లేట్లో లేదా ఒక కాటన్ క్లాత్ మీద పలుచుగా పరుచుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేస్తే ఆకుకూర ఆరిపోతుంది. ఇప్పుడు ఒక బాక్సులో కింద 3-4 పేపర్స్ వేసుకొని ఆకుకూర వేర్లు అన్నీ కిందికి ఉండేటట్లు, ఆకులు పైకి ఉండేటట్లు ఇలా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు ఇలాగే ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోబోయే ముందు ఆకుకూర పైన కూడా మరొక పేపర్ పెట్టుకోవాలి. నేను హోల్స్ ఎక్కువ ఉండే జాలీ గిన్నెలో పెట్టుకున్నాను కదా, అందుకని ఈ బాక్స్ని యాజ్ టీజ్గా ఒక కవర్లో పెట్టుకొని ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఒక చిన్న పిడికెడు మెంతులతో మనకు 4 కట్టల ఆకుకూర వచ్చింది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? Okay, thank you.